Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పాలక్ పన్నీర్ చేసుకుందాము. పాలక్ పన్నీర్కి ఏమేమి కావాలో చూసేద్దామా? పాలక్ పన్నీర్కు పాలక్, పన్నీర్, బటర్, నెయ్యి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, ధనియా పౌడరు, సాల్టు, కారం, టమోటా, ఉల్లిపాయ. పాలక్ పన్నీర్కు పాలక్ ఉడకబెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. చూడండి, వేడైనాయి. ఇప్పుడు మనము ఈ పాలక్ అయితే బాగా రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడుక్కున్నాను నేనైతే, మట్టి లేకుండా. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, పాలక్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. నీళ్ళు ఒడిసిపోయేదాకా ఇలా అందాము. మనం ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకున్నాక మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు పాలక్ పన్నీర్కు పాలక్ ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. పాలక్ పన్నీర్కు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. అందులో మనము బాండ్లీ హీట్ ఎక్కింది కదా, నెయ్యి రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ ఎక్కింది. అల్లం వెల్లుల్లి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. నెయ్యిలో వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది పాలక్ పన్నీరు. అల్లం వెల్లుల్లి అయితే వేగింది చూడండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగనిద్దాం బాగా పచ్చివాసన పోయేదాకా. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చూడండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అందులోనే ఒక రెమ్మ కరివేపాకు, నేనైతే ఒక టమాటా తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో వేసేద్దాము. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము టమాటా మెత్తబడేదాకా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయింది. పాలకైతే నేను మిక్సీకి వేసుకున్నాను కదా, చూడండి ఇలా ఉంది. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న పాలాకు ఇందులో వేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి పాలాకు ఎలా వస్తుంది అనేది. పాలక్ పన్నీర్ కొద్దిగా ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. చూడండి ఇప్పుడు ఉడుకుతుంది కదా పాలక్ అయితే. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా మనం ముందే. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు ధనియా పౌడరు, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలుపుకుందాము. చూడండి మసాలా వేసాం కదా, ఉప్పు కారం కానీ. కొద్దిసేపు పాలాకు ఈ మసాలాలన్నీ ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము ఇలాగే. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇలా బుడగలు బుడగలు వస్తుందంటే పైన ఆయిల్ అంతా తేలిందంటే కూర అయితే రెడీ అయిపోయిందని. ఇప్పుడు మనం అందులో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే బటర్ బటరు అలాగే పన్నీర్ ముక్కలు. చూడండి పన్నీర్ని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకుందాము. చూడండి చాలా బాగా వచ్చింది పాలక్ పన్నీర్ అయితే. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము పన్నీర్ వేసినాక.
పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము, సర్వింగ్ ప్లేట్లోకి. పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా టేస్టీగా వచ్చింది. దోశలేకైనా చపాతీలేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పాలక్ పన్నీర్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.